హాయ్, హలో, నమస్తే. Welcome to Aroma Telugu Flavours. మీకు ఈరోజు బెల్లం గవ్వలు చూపించడం కాదండి, అందరికీ తెలుసు. అలాగే నేను చేసేది కూడా చూడండి. పిల్లలకి సెలవులు అయిపోతున్నాయి, స్కూల్ రెడీ అవుతున్నాయి కదా, వాళ్ళకంటూ కొంచెం ఏదన్నా రెడీగా చేసి పెట్టుకున్నామంటే తినడానికి వాళ్ళకి వీలుగా ఉంటుంది కదా. ముందుగా మైదాపిండి జల్లించి పెద్ద కప్పుడు తీసుకోండి. దాని తర్వాత చిన్న కప్పు రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఏదైనా అది తీసుకోండి. కొంచెం సాల్ట్ లైట్గా, కొంచెం బేకింగ్ పౌడర్, ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. ముప్పావు కప్పు నూనె వేసుకోండి. నూనె వేసుకొని ఈ పిండికి బాగా నూనె బాగా కలిసేటట్టు రెండు చేతులతో రబ్ చేసుకుంటూ కలపండి. ఇలా కలిపితేనే గుల్లగా వస్తుంది. గవ్వలు కూడా ఎలా ఉంటాయంటే బ్రాహ్మిన్ చేస్తారండి గవ్వలు, చాలా బాగుంటాయి. అయ్యగారులు అంటారు కదా, వాళ్ళు చాలా బాగా చేస్తారు. సేమ్ అదే ప్రాసెస్లో వస్తుందండి. చెయ్యండి, చాలా బాగుంటుంది. ఈ పిండి ఎలా కలపాలంటే మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియంలో కలపండి. ఎందుకంటే లూజ్ అయిపోయిందంటే షేప్ అవుట్ అవుతుంది. గట్టిగా కలిపారంటేనేమో అంత బాగుండదు అనమాట, గట్టిగా వస్తుంది. అలా కాకుండా నార్మల్గా మీడియంగా కలుపుకోండి. చూడండి, ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని చిన్న చిన్న రౌండ్గా బాల్స్ చుట్టు పెట్టుకోండి. చుట్టండి, చుట్టి అన్నీ పక్కకు పెట్టుకోండి. ఇట్లా పెట్టుకుంటే తొందరగా గవ్వలు రెడీ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చెక్క ఉంటుంది కదా, గవ్వలు చేసే చెక్క ఎక్కడైనా దొరుకుతుంది అది. అది తీసుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసి ముద్ద ఒకటి తీసుకొని వన్ సైడ్ నుంచి రెండో సైడ్ దాకా చెక్క మీద పాముకుండా ఇట్లా రోల్ చేస్తే గవ్వలా ఫామ్ అవుతుందండి. చూసారా ఎంత ముద్దుగా ఉందో, అలా ఫామ్ అవుతుంది. ఇలాగే అన్నీ చేసి పెట్టుకోండి. కొంతమందికి బాగా వంట వచ్చిన వాళ్ళు అయితేనేమో ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి ఇవి గవ్వలు ప్రిపేర్ చేసుకుంటేనే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తారు. తెలియని వాళ్ళు మాత్రం నిమ్మలంగా పర్వాలేదు, ఓపికగానే అన్నీ నిమ్మలంగా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేపుకోండి. ఆయిల్ ఎలాగా కాగాలనంటే బాషా చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో, ఎక్కువ కాగకూడదు అనమాట. వేడెక్కుతున్నప్పుడే గవ్వలన్నీ వేసేయండి. వాటంతటా అవే పైకి వచ్చిన దాకా వెయిట్ చేసి అప్పుడు కలపండి. చూసారా అన్నీ ఈవెన్గా ఎలాగా గోల్డెన్ బ్రౌన్లో వచ్చాయో సేమ్ అంతే. ఇప్పుడు తీసి పక్కకు పెట్టేసుకొని అన్నీ తీసి ఒకసారి కలుపుకొని తీసి పక్కకు పెట్టండి. అంతే, ఒకటి తర్వాత ఒకటి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకో వాయి వేసుకుందాం. ఇది అయిపోయింది కదా, ఇంకో వాయి వేసుకుందాం. అలాగే ఈవెన్గా అన్నీ ఒకటే సైజులో ఉండేటట్టు చేసుకున్నాం కదా, అలాగే ఒకటే రంగులో వచ్చేటట్టు కూడా వేపుకుందాం. సగం వేసాను, సగం వేగినాయి. చూసారా, బాగుంది, కలర్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బెల్లం పాకం. బెల్లం పాకంలోని రాళ్ళు అవన్నీ లేకుండా ముందుగానే లైట్గా కాగబెట్టి వడగట్టుకొని తీగ పాకం వచ్చిందాక చేయండి. తర్వాత గవ్వల్ని మంచిగా ఈవెన్గా అన్నీ ఒక్కటే తీరుగా స్ప్రెడ్ అయ్యేటట్టు కింద నుంచి పైదాకా కలుపుతా ఉండండి. ఈ బెల్లం పాకం లేయర్గా పట్టేదాకా ఒక్కొక్క గవ్వకి సరిపోను బెల్లం పాకం వచ్చేటట్టు పైనుంచి కింది దాకా కలుపుతూ ఉండండి. చాలా బాగుంటుంది. దీంట్లో ఒక క్లిప్ మిస్ అయిందండి. అదేంటంటే ఇలాచీ పౌడర్ వేయడం అదంతా మిస్ అయింది. మీరు వేసుకోండి ఇలాచీ పౌడర్. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా ట్రై చేస్తారు కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి.